హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను srimukhalingam వెళ్తున్నాను అనమాట. అక్కడ ఈశ్వరుడు గుడి ఉంటుంది, srimukhalingam అనమాట. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంటుందండి. మా ఇంటి నుంచి అయితే 2.5 గంటల ప్రయాణము. ఇదంతా శ్రీముఖలింగానికి వెళ్ళే రూట్ అనమాట అండి. ఇంకా దగ్గరికి వచ్చేసాము. ఇదే గుడి అండి, srimukhalingam అనమాట. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి, చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం కూడా. అయితే ఇప్పుడు ఈ దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుందామండి. ఇదంతా దేవాలయం ప్రాంగణం అండి. చాలా పురాతనమైన దేవాలయము. ఇక్కడ ఈ దేవాలయం మీద శిల్ప సంపద కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఈ దేవాలయం టైమింగ్స్ అన్నవి ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకే ఉంటుందండి. ఇదంతా దేవాలయం లోపల ప్రాంగణం అండి. ఇక్కడ శివుడి లింగాలన్నీ కూడా ఒకలాగే ఉంటాయన్నమాట. ఇది దేవుడి గుడిలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. రాతి కట్టడమే అన్నమాట ఈ దేవాలయం అంతా. ఇప్పుడే దేవుడి గుడిలోకి ఎంటర్ అయ్యాము. ముందు ఈ చుట్టూ ఏంటేంటి ఉన్నాయో ముందు మీకు చూపించేస్తానండి. ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు ఉంటాడు. ఇదంతా గుడి ఆవరణ అండి. చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం అన్నమాట. ఈ గుడి చూడండి, శిల్ప సంపద అని అన్నాను కదా, ఈ గుడి కట్టడంలోనే ఈ శిల్పాలన్నీ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈరోజు ఎండ కూడా ఎక్కువగానే ఉందండి. ఇప్పుడు చూడండి, ఈ గుడి ఆవరణలో ఉన్న శివలింగాలు అనమాట. ఇది కుబేరుడు ప్రతిష్ఠించాడనమాట ఈ శివలింగాన్ని. ఇది వాయు ప్రతిష్ఠ అండి, వాయువీశ్వరుడు అనమాట. ఇక్కడ అన్ని శివలింగాలు ఒకలాగే ఉంటాయండి. వరుణ ప్రతిష్ఠ అండి, వరుణుడు ప్రతిష్ఠించాడనమాట ఈ శివలింగాన్ని. ఈ గుడి యొక్క స్థల పురాణము పంతులు గారి నోటంటే విందామండి. కొంచెం ముందుకెళ్తే వస్తుంది. పంతులు గారి చేతే నేను చెప్పట కొంచెం బాగుంటుంది కదా అని. ఇదంతా గుడి ఆవరణేనండి. చూడండి కట్టడాలు ఎంత బాగున్నాయో. అప్పటి శిల సంపద అన్నమాట ఇదంతా ధ్వజస్తంభం అది. ఇది మెయిన్ గుళ్ళోకి ఎంట్రన్స్ అండి. ఆవిడ వస్తున్నారు కదా, అది ఎంట్రన్స్ అన్నమాట. నేను ఈ గుడి ఆవరణలో ఉన్న శివలింగాలు మిగతా కట్టడాలన్నీ కూడా చూపిస్తున్నాను. ఈ శివలింగాన్ని దేవేంద్రుడు ప్రతిష్ఠించాడనమాట. ఈ శివలింగాన్ని చూడండి, ఈ కట్టడం కూడా ఎంత బాగుందో. శిల్ప సంపద అన్నది ఇక్కడ ఈ కట్టడాల్లోని చాలా బాగుందండి. రాతి కట్టడమే ఈ గుడి అంతా కూడా. ఇప్పుడు ఇది అయిపోగానే మనము ఈ స్థల పురాణము, దేవాలయంలోని ముడుపులు అవన్నీ ఎక్కడ చెల్లించాలన్నది ఇది స్థల పురాణం అండి, ఇక్కడ రాశారు. దీని పక్కనే డుండి గణపతుల వారు ఉంటారు. డూండి గణపతుల వారు అన్నమాట. ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు. ఈ దర్శనం అయిపోగానే అంటే ఈ గుడి ఆవరణ వెనకాల భాగంలో అన్నమాట ఈ చుట్టూ ఉన్నవన్నీ నేను. తర్వాత అగ్నీశ్వరుడు వస్తాడండి, అగ్ని ప్రతిష్ఠ అన్నమాట. సాక్షి గణపతి కూడా ప్రతిష్ఠించారు చూడండి. ఇదంతా గుడి లోపలేనండి. ఇంకా మనము ఈశ్వరుణ్ణి ఇంకా దర్శించుకోలేదు, గర్భగుడిలోకి వెళ్ళలేదు ఇంకా. ఈ గుడి ఆవరణలోనే సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఉంటారు. ఇందులోకి వెళ్ళి మనం దర్శించుకొని సుబ్రహ్మణ్య స్వామిని స్పర్శించి దర్శించుకుంటే మనకి ఏం కోరుకున్నా ఆ కోరిక నెరవేరుతుందండి. ఈ శ్రీముఖలింగాన్ని దర్శించుకున్న వారికి ఏం కోరిక ఉంటే అది వెంటనే నెరవేరుతుంది. ఆరోగ్యం బాగోలేకపోయినా, ఉద్యోగం కావాలన్నా, కళ్యాణం అవ్వాలన్నా ఈ గుడిని దర్శించుకుంటే వెంటనే అవుతుందండి.
మాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా అయ్యిందండి. ఈ గుడి లోపలే గర్భగుడిలోనే ఒక గోళం ఉంటుందన్నమాట. ఇది గర్భగుడిలోనండి. ఈ గోళం గురించి కూడా పంతులు గారు స్థల పురాణంలో ఇప్పుడు వివరిస్తారు, చూడండి.
అమ్మ శ్రీముఖలింగేశ్వర స్వామి వారు ఇక్కడ పుట్టడానికి గల కారణం ఏంటంటే, ద్వాపరయుగంలో ఇదంతా కూడా ఒక పెద్ద అరణ్య ప్రదేశం. ఈ అరణ్యం పేరు గోవిందారణ్యం అని పేరు. ఈ అరణ్యంలో వామదేవుని మహర్షి లోక కళ్యాణార్థమై నారాయణ యజ్ఞాన్ని ప్రారంభించారు. యజ్ఞానికి సమస్తమైన దేవతలు కూడా వచ్చారు. ప్రభు మమ్మల్ని పిలవడానికి గల కారణం ఏంటని అడిగారు. లోక కళ్యాణార్థమై నారాయణ యజ్ఞాన్ని ప్రారంభిస్తున్నాను, యజ్ఞానికి కావలసిన సామగ్రిలు యజ్ఞ పరికరాలు తమ్మని వామదేవుని మహర్షి ఒక దేవతని కోరారు. దేవతలంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దిశగా వెళ్ళి కావలసిన యజ్ఞ పరికరాలు తెస్తున్నారు. యజ్ఞం ప్రారంభమైపోయింది. దేవతలంతా కూడా వస్తున్నారు, తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రదేశాలు వెళ్ళిపోతున్నారు. మనం లోపల అభిషేకం చేసిన శివలింగం అనేది అది ద్వాపరయుగంలో అది ఒక పెద్ద మధువృక్షం అనమాట, ఇప్ప చెట్టు. ఆ చెట్టుకు మాత్రం రెండే రెండు కొమ్మలు ఉండేవి. అరణ్యం మొత్తం కూడా ఇప్ప చెట్లే. కానీ మిగతా చెట్లు అనేవి తన యొక్క ఋతుమార్గంలో ఇప్ప పూలు కానీ ఇప్ప మొగ్గలు కానీ పూస్తుండేది. ఆ చెట్టు మాత్రం ఋతువుతో సంబంధం లేక ఎల్లముళ్ళ కాలంలో నిత్యం కూడా ఇప్ప పూలు పూస్తుండేది. అరణ్యానికి చిత్రచేనుడు అనే గంధర్వరాజు ఉండేవాడు, కుల పెద్దగా కులరాజుగా. అతనికి ఇద్దరు భార్యలు. పెద్దావిడ పేరు చిట్టి, రెండావిడ పేరు చిట్కల. రాజు తాలూకు పెరట్లో ఇప్ప చెట్టు ఉండేది. ఇప్ప పూల కోసము ఇద్దరు భార్యలు కూడా నిత్యం కూడా గొడవలు ఆడుకుండేవాళ్ళు. రాజు చూశాడు, అయ్యో ఒక భర్తకి ఇద్దరు భార్యలు బతికే వేరంగా కలహీన కానము చెట్టే కదా, ఈ చెట్ల ఉందో గొడవకొని మళ్ళీ కత్తీసారి చెట్టుని ఛేదించాడు. చెట్టు అయితే ఎప్పుడైతే ఛేదించాడు, చెట్టు తలకు పై భాగం పోయి ఆ కింద భాగం నుంచి ఒక తేజస్విని అగ్నిజాలు వచ్చి చక్రరూపం పోయి శిలరూపం ఇక్కడ మోక్షానికి శ్రీముఖలింగేశ్వర స్వామి వారు వెలిచారు. ఎప్పుడైతే ముఖదర్శనం మీద కలిగిందో మళ్ళీ దేవతలంతా కూడా భూలోకానికి వచ్చి శివుడు ఎక్కడైనా లింగధారుడే కానీ శివలింగానికి ముఖమంటూ ఎక్కడ లేదు, ఇక్కడ శివలింగానికి ముఖముంది కాబట్టి ముఖలింగేశ్వర స్వామిని నామకరణం పెట్టుకుని దేవతలంతా కూడా భూలోకానికి వదిలి ఎవరి లోకానికి వెళ్ళిపోయారు. ఈ ఆలయ నిర్మాణం జరిగి 2700 సంవత్సరాలు అవుతుంది. 2వ శతాబ్దం దేవాలయం చాలరాజు టైంలో నిర్మాణం జరిగింది. ఆ వెనక గోళం ముందు చూశారు కదా, తొట్టులాగుంది. పూర్వం ఈ ఊర్లో కుమ్మరవాడు ఉండేవాడు. అతని పేరు నాగన్న. 60 సంవత్సరాలు అవుతుంది, సంతానం లేదు. సంతానం అయితే రెండు మట్టి గోళలిచ్చుకున్న శివానికి ముక్కున్నాడు. 60 సంవత్సరాల తర్వాత సంతానం కలిగింది. సంతానం కలగగానే రెండు గోళాలు తయారు చేశాడు. అవన్నీ ద్వారాలు దాటుతుంది కానీ లోపల మాత్రం గర్భ ద్వారం దాటలేదు. గోళం చూస్తే పెద్దయిపోయింది, ద్వారం చూస్తే చిన్నదైపోయింది. రెండింటిలో నట్టడం వల్ల ఒకటి అనేది భిన్నమైపోయింది, మిగతాది ఒకటే ఉంది. శివ, 60 సంవత్సరాల తర్వాత సంతానం ఏ విధంగా ఇచ్చావో, నేను ఇచ్చే వస్తువు నువ్వు తీసుకోలేదు, నువ్వు ఇచ్చే సంతానం కూడా నాకు అక్కర్లేదు అనుకుని ఆ గోళంలో బిడ్డని పూజా ద్రవ్యాలన్నీ కూడా ఈ గంటంతరంగా విడిచిపెట్టాడు. కుమ్మరివాడు ఇంటికి పోయాడు. పూజారి కూడా తాళలేసుకుని వాడు ఇంటికి వెళ్ళిపోయారు. ఆ కుమ్మరివాడు తలక భక్తికి మెచ్చుకొని ముఖలింగేశ్వర స్వామి వారు స్వామి తలక వెనుక భాగం తెచ్చుకున్నారు. మట్టి గోళం అనేది రాతి గోళంగా మార్చుకున్నారు. తెల్లవారు అర్చకుడు వచ్చాడు. తలుపులు తాళాలు తీగ గోళంలో బిడ్డ పూజా ద్రవ్యాలన్నీ కూడా వెనుక భాగాలు ఉన్నాయి. వెంటనే కుమ్మరివాడు కౌరు పెట్టాడు. కుమ్మరనాగడు వచ్చాడు. తమ కుమార్తెను తీసుకున్నారు. దాన్ని నింపుగా పాలు పంచామృతాలు వేసి స్వామికి అభిషేకం చేశారు. నేటికి కూడా సంతానం లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, కళ్యాణం లేని వాళ్ళు, గ్రాహితులు బాగలేకపోయినా ఆ గోళాన్ని ముట్టుకొని నమస్కారం పెట్టుకుంటే మనసులో ఉన్న ఏ కోరుకుంటా కోరిక జయప్రదం అవుతుందని చెప్పుకుంటుంది. ఆ కోరిక నెరవేరిన తర్వాత దాన్ని నింపుగా బియ్యం పోసేవాళ్ళు బియ్యం పోస్తుంటారు, ధాన్యం పోసేవాళ్ళు ధాన్యం పోస్తుంటారు. ఇంకా స్తోమత ఉన్న వాళ్ళు దాన్ని నింపుగా పాలు పోసేవాళ్ళు పాలు పోస్తుంటారు, నీళ్ళు పోసేవాళ్ళు నీళ్ళు పోస్తుంటారు. అది గోళాంతర చరిత్ర, అది స్వామితర చరిత్ర. ఇక్కడ.
నా దర్శనము అయిపోయిందండి. మాది పంతులు గారు ఆశీర్వదించారు కూడాను. ఆ శ్రీముఖలింగేశ్వరుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ శివలింగం అన్నది ముఖము ఆకారం మనకి ముఖము ఉన్నట్టే కనబడుతుంది అనమాట. అందుకే ఈ దేవాలయానికి srimukhalingam అని పేరు వచ్చిందండి. ఇదండి ఈరోజు నా వీడియో. సమ్మర్ కదా అని వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఈ శ్రీముఖలింగంతోనే వెకేషన్ అన్నది స్టార్ట్ చేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.